ఈ నెల 12వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటలకు విజయదశమి సందర్భంగా narasaraopet లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి సెమీ పూజ కార్యక్రమానికి ఊరేగింపు నిర్వహిస్తారు. అంతేకాకుండా కోలాటం, విచిత్ర వేషధారణలు, బాణాసంచాలతో అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు దేవస్థాన చైర్మన్ కొత్తమాసు మెహర్బాబు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ వాసవి కళ్యాణ మండపంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ, పట్టణ ఆర్యవైశ్య సంఘం, పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం, ఇతర సంఘాల సభ్యులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ శమీ పూజకు ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షులు సుబ్బు, ఆర్యవైశ్య యువజన సంఘ అధ్యక్షులు దోగిపర్తి విజయ్ కుమార్ మాట్లాడారు.
ఈరోజు ఇక్కడ వాసవి కళ్యాణ మండపంలో అమ్మవారి గుడి చైర్మన్ వారు, అమ్మవారి గుడి కమిటీ వారు, అమ్మవారి గుడి రేపు జరగబోయే 12వ తారీఖు సాయంత్రం జరగబోయే అమ్మవారి సెమీ పూజ కార్యక్రమాన్ని గురించి సలహాలు సూచనలు అడుగుటకు అన్ని సంఘాలను, అన్ని ఛాంబర్ ఆఫ్ కామర్స్ను, అలానే ఆర్యవైశ్య సంఘాలను, ఆర్యవైశ్య యువజన సంఘాలను కార్యక్రమానికి పిలిచి రేపు జరగబో కార్యక్రమాన్ని మా నుంచి కూడా చిన్నవారిని చూడకుండా మా నుంచి కూడా సలహాలు తీసుకోవడానికి, సూచనలు అడగడానికి, తీసుకోవడానికి మమ్మల్ని పిలవడం జరిగింది. అలానే మాకు వాస్తవానికి సెమీ పూజ అంటే మా తరానికి దాదాపు ఇంక్లూడింగ్ మీ నాకుతో కలిపి 90% మాకు తెలియదు దాని గురించి ఏందనేది. దాని గురించి ఇక్కడ చక్కగా పెద్దలు వివరించి దానికి ఎలా దశ నిర్దేశం ఎలా ఉంటుంది అనేది మాకు తెలియజేయడం జరిగింది.
జై వాసవాంబ. ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ narasaraopet శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఉత్సవాలని ఎంతో దేదీప్యమానంగా కార్యక్రమాలని దిగ్విజయంగా నడిపిస్తున్నటువంటి వాసవి అమ్మవారి నూతన దేవస్థానం కమిటీ, నూతన కమిటీ సభ్యులందరూ కూడా ఈసారి అమ్మవారి ఊరేగింపు విజయదశమి రోజు సెమీ పూజకే అమ్మవారు వచ్చేటటువంటి విధానంలో అమ్మవారిని ఊరేగించడానికై ఆర్యవైశ్యులు అందరూ కూడా కుటుంబ సమేతంగా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం ఈనాడు వాసవి కళ్యాణ మండపంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.